కొంతమంది పోరోలు వస్తారు అనమాట. అరే ఇక్కడ రండి, ఇక్కడ రండి.
ఈ ఫ్యూచర్ లో కనబడిపోతుంది
కార్తీక్ కార్తీక్ గాడు ఉంటే కార్తీక్ గాడు ఆ కుక్కని తీసుకురా.
To me, numbers never lie, add it up, that's me.
ఆ?
ఏ మాటలు ఆయనకి
మాటలు రావు. ఆ, రైట్. మీ అందరికి మాటలు వచ్చుగా? అరే దా, దా, ఇక్కడ రా, అరే, హాయ్ రా. హాయ్ హాయ్ దా, అరే ఇంకెవరున్నారు?
చెప్పనా?
ఇటు ఇటు. రా మీరు. అరే ఆ కుక్కని తీసుకురా. చెప్పురా.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
చేతులు అటు.
ఒక్కసారి చూసుకో క్వాలిటీ దీన్ని.
వంద రూపాయలు.
ఆ? గవర్నమెంట్ స్కూల్ సెవెన్ టేబుల్ చెప్పు, టకా టకా చెప్పేసి లేకపోతే నా నేను ఇస్తాను. సెవెన్ టేబుల్ మిస్సింగ్ కేసు, పిల్లలు తప్పిపోతున్నారు. అరే తీసుకో మీ లివర్లు కిడ్నీలు అవన్నీ అది చేస్తే ఏం చేస్తారు చెప్పు. ఎందుకు వచ్చిర్రు అసలు? ఏంద్రా నువ్వు మోడల్ రా నువ్వు? ఇక్కడ రా, ఆ చెప్పులు లేదు.
Model model super model.
పట్టుకరండి జల్దీ.
వెళ్ళిపోతున్నా అని చెప్పి వెళ్ళిపో.
పోనీ అక్కడ, అరే పోయిలే వద్దు, గిద్దు కాదు. ఏమంటారా పెద్ద పోలీసులు కథం ఏడ
నెక్స్ట్ నెక్స్ట్ పాట పాడితే వెళ్ళిపోవచ్చు.
జల్దీ, జల్దీ, పాట పాడు.
లేకపోతే కుక్క.
పెట్టిందంటే స్మార్ట్ రూటే.
ఓవర్ రూట్ రా.
గౌలిగూడ గన్షాటు పెట్టిండంటే
వెళ్ళిపోయారా? ఉరికిపోయారా పోరలు?
ఉరిపోయి పొరలు ఉరిపోయి.
అయ్యా దొరికిందా?
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అయ్యో నన్ను
ఇప్పుడు వీడు చూస్తున్నాడు.
ఏడు బుక్ అయిపోయిండు.
బక్రా బక్రా బక్రా.
ఒకడు ఉరికినాడు, ఈడు- ఈడు ఇక ఇట్లా రెడీ అయ్యాడు. నేను చూసాక ఆగిపోయాడు.
కుక్క.
కొట్టేయ్.
అయ్యో అయ్యో.
ఎక్కడుంది?
So welcome back to డబ్బా.
నాకు ఆపేసి
అయితే కొంతమంది పోరలు వస్తారు అనమాట. అరే ఇక్కడ రండి, ఇక్కడ రండి,
ఈ ఫ్యూచర్ లో కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
అరే ఇక్కడ రండి, ఉరికి రండి, ఉరికి రండి, కథమే వీళ్ళందరూ ఉరికి రండి. అరే కుక్క కుక్కని కార్తీక్ కార్తీక్ గాడు ఉంటే కార్తీక్ గాడు ఆ కుక్కని తీసుకురమ్మ, కుక్కని తీసుకురా. దాదా ఇటు వచ్చారు. అరే అందరు వచ్చారు.
ఏ మాటలో ఆయన
మాటలు రావు. రైట్, వాళ్ళకి వీలు వాళ్ళకి వీలు. మీ అందరికి మాటలు వచ్చుగా. అరే ఒక్కొని ఇటు వచ్చి, అరే వీనికి ఒక కుర్చీ, ఒక కుర్చీ తీసుకురా, వీనికి ఒక కుర్చీ.
ఆయన
అరే అందరు రండి రే, దా దా ఇక్కడ రా. అరే హాయ్ రా, హాయ్ హాయ్ దా. అరే ఇంకెవరున్నారు? ఇద్దరు వచ్చి రారా, ఇంకా ఇంతమంది గ్యాంగ్ అనిపి. అరే జల్దీ రండి రా, జల్దీ రండి, జల్దీ రండి.
వెళ్ళిపోయారు.
మస్తు నవ్వుతున్నావు రా, లోపల రా, లోపల లోపల రా, లోపల రా, రా రా.
ఇప్పుడు ఉంటుంది చూడు,
ఇంకెవరున్నారు?
నవ్వులు నువ్వులైతే ఇప్పుడు
అరే జల్దీ రా,
ఇప్పుడు మీరు అంతా ఈయన ఎంటర్టైన్మెంట్ చేయాలా అన్నా?
కూర్చో కూర్చో కూర్చో,
అన్నా వీళ్ళంతా ఈయన ఎంటర్టైన్ చేయాలా
జల్దీ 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 రా, జల్దీ రా.
అన్నా?
ఓరా బంటు రారా భయ్.
అన్నా వీళ్ళంతా ఎంటర్టైన్ చేయాలి నేను.
ఆ?
అయ్యా ఇద్దరు ఒకటే,
వినిపించదా నీకు? అదా అరే వీని కూడా కూర్చోట్టు. అరే మీరు అందరికి వినిపిస్తా కదా?
వీళ్ళందరూ కలిసి నేను ఎంటర్టైన్ చేయాలా చెప్పానా?
ఇటు ఇచ్చు. అరే మీకు మీరు ఏడుంటారా? అరే ఆ బెల్టి బెల్టి ఎందుకు వచ్చారా? ఏం కలువా నీకు వచ్చి? ఏం కలుస్తారు? అరే కూర్చోరా మీరు, కూర్చోరు. అరే ఆ కుక్కని తీసుకురా అన్నా గిన్నా అంటే నడవదాడా. కుక్కని తీసుకురా, కుక్కని తీసుకురా.
ఉరుకుతున్నాను మెల్ల.
ఎవరైనా ఒకడు ఉరికిందనుకో కథమే. కూర్చో, ఆ కుక్క తీసుకురా. రే రే వదిలే వదిలే. ఏడు ఉరుకుతారు? ఆడికి దారి లేదు, ఏడు ఉరుకుతారు?
గేట్లు బంద్ చేయి, గేట్లు బంద్ చేయి.
అరే నాకే కుక్క కరిచి కాటు పడ్డ ఇరవై రెండు ఇంజక్షన్లు వచ్చిండ్రా నాయన, మీ పని కాటం రా నాయన.
కథం లేదురా. ఏం చదువుతుర్రా? ఏడుంటారా? సికింద్రాబాద్ ఎందుకు వచ్చిర్రా?
కుక్క వస్తేనే భయం
అవురా, కలవానికి ఇంట్లో తీసుకొని రావాలి. ఇట్లా రావద్దు ఇంటి దగ్గర. మా వీడియోలు డైలీ చూస్తారా? ఇంటి దగ్గర రావద్దు అని చెప్పినా చెప్పురా,
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
చెప్పు, చెప్పినా లేదా?
అయ్యా చేతులు అటు.
ఒకేసారి చూసుకో క్వాలిటీ దీన్ని ఎట్లా.
ఎట్లుంది
వంద రూపాయలు.
కుక్కంది కుక్కంది
అన్న? వీడు వీడిని చూడు మా నాన్న, వీడు ఏమో చేస్తాడు
కుక్కంది
అరే అరే నువ్వు పట్టుకోక, అది కొరికేస్తుంది అది.
అన్న. అరే వద్దురా నాయన, అరే ఓపురా, నీకు దండం చేస్తా.
జల్లి
అది
ఆడికి ఎట్లా రావాలా కట్టప్ప చెప్పి, ఆడికి ఎట్లా రా
ఇగో అది కదా పోతారా తీసుకుంటాడు.
తప్ప వేరే చూపిరా. ఇట్లా మంచిగా అట్లా అట్లా ఇగో ఇట్లా మంచిగా తాడు పట్టుకొని ఇగో అనుకుంటా. ఇగో వీళ్ళు నవ్వుతురు, ఇగో ఎంజాయ్ చేస్తుర్రు.
నెక్స్ట్ నీకే
రైట్.
అన్న. అందరు మీరు
పడు పడు.
అరే ఎందుకు వచ్చిర్రా అసలు? ఇప్పుడు డాన్స్ ఎంజాయ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చదువుతున్నావు?
స్కూల్ అంట.
Government school.
Seven table చెప్పాను.
సెవెన్ టేబుల్ చెప్పు, టకా టకా చెప్పేసి లేకపోతే నా నేను ఇస్తా. సెవెన్ టేబుల్ చెప్పు.
ఒక్క రాంగ్ ఆన్సర్కి ఒక దెబ్బ.
ఏడికెళ్ళి వచ్చేదా? అరే ఇట్లా రావద్దురా, కష్టాలు అయితే రా.
అరే ఏడిపోతుర్రా?
మీరు ఏమైనా తప్పిపోయారు, ఏమైనా అయిందనుకో, దునియా మిస్సింగ్ కేసులు ఉన్నాయి, దునియా మిస్సింగ్ కేసులు, పిల్లలు తప్పిపోతున్నారు.
పోతురు పోతురు ఇక్కడ లోపల.
అరే తీసుకో మీ లివర్లు కిడ్నీలు అవన్నీ అది చేస్తే ఏం చేస్తారు చెప్పు. ఎందుకు వచ్చిర్రు అసలు? ఏంద్రా నువ్వు మోడలా రా నువ్వు? ఇక్కడ రా, ఆ చెప్పులు లేదు ఇక్కడ
ఏం లేదన్నా
Model model super model.
చేయొద్దురా, అట్లా బయట తిరగొద్దు. మీకు చెప్తే అర్థం.
వాళ్ళిద్దరడ దాచుకున్నారు
అదే ఇరుకుతే అందరు ఇరకాలా, లేకపోతే ఎవరు ఇరకొద్దు అంటారు మీరు.
అంటే నేను పట్టుకొస్తాను
వాళ్ళిద్దరిని ఒకరు పోయి పట్టుకరండి, జల్ది పట్టుకరండి.
వెళ్ళిపోతున్నా అని చెప్పి వెళ్ళిపో.
అనే పట్టుకొస్తాను.
నువ్వు పోవద్దు, నువ్వు ఈయన. అరే
అరే అలా తెలియకుండా పట్టుకరా, అలా తెలియకుండా పట్టుకరా.
ఓ తీసుకురా,
రే
అటు చూడకూరు, అలా వెళ్ళిపోతారు.
జల్దీ తీసుకురా. అక్క సన్నీ లేడా అక్క?
అరే బాగ్యాటివ్నే బాగ్యాటివ్నే ఉరికిపోయినాడు.
మూడు ముళ్ళు వేసి నాకి మిగతా స్టోరీ.
నన్ను జల్దీ జల్దీ సెవెన్ టేబుల్ చెప్పు. రాదా? ఒక పాట పాడు జల్దీ, ఏదో ఒకటి లేట్ చేయొద్దు, జల్దీ వాడు.
ఏదో ఒక పాట రా.
నువ్వు ఈడు వాడతాడన్న ఫాస్ట్ ఈడు తిన్న పాట వాడు మంచి క్లైమేట్ అన్న పాట.
పాడితే వాడరు, కుక్కని తెస్తా నేనే పోయి. ఇగో పట్టు వీళ్ళ గోని అరే వీళ్ళ
అరే వద్దు, అరే అది నాకే
ఆ,
వద్దు గిద్దు కాదు, ఆగు.
అయిపోయింది, మీ బోన్లో పడ్డట్టు.
పాడతారంట.
ఏ పాట వస్తా పాట క్లైమేట్ అన్న పాట రాదా?
ఏదో ఒకటి పాడరా.
క్లైమేట్ అన్న పెద్ద పోలీసుల పాట రాదా?
అరే
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి.
ఒకటి పియానో కొట్టురు, ఒకటి డిక్కీ కొట్టురు.
ఆ, సరే నువ్వు పియానో కొట్టావు, నువ్వు పియానో
పాట పాడు, పాట పాడు.
నువ్వు పాట పాడు.
అరే గచ్చ గట్టిగా రైట్ వినిపిస్తుంది ఇప్పుడు చెప్పు.
तूने मेरी फुर्सत की, दिल में इतनी हरकत की, तूने
పాట పాడుతున్నా, పాట పాడుతున్నా.
మంచివాడు.
शक में इतनी बरकत की, तूने क्या किया, तूने।
హిందీ పాట అనేది.
కుక్క చూడు, ఆ కుక్క చూడు.
పాడరా జల్దీ పాడరా.
ఇప్పుడు
కమాన్.
ఖతం ఏడ
అన్న పాడుతున్నాను అంట.
పాట పాట పాడు.
तूने मेरी फुर्सत की, दिल में इतनी हरकत की, शक में इतनी बरकत की, तूने
ఆగు, ఆగు. గట్టిగా.
గట్టిగా.
గట్టిగా పాడు.
తూనే హరకత్ కాదా? గర్ల్ ఫ్రెండ్ గుర్తొచ్చిందన్న, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పాట పాడుతుండు, గుర్తొచ్చిన.
వెళ్ళి పాడు.
తూనే హరకత్కి అంటే
గట్టిగా గట్టిగా ఆ, గట్టిగా గట్టిగా పాట పాడు, గట్టిగా పాడు.
మంచిగా చేసుకో.
గట్టిగా పాడు.
ఏం మంచిగా చూసుకో. ఆ, ఇప్పుడు వాడు
ఆ, ఇప్పుడు వాడు జల్లి వాడు, జల్లి వాడు.
తొందర అయ్యా.
तूने मेरी तूने मेरी फुर्सत की, दिल में इतनी हरकत की, शक में इतनी बरकत।
గట్టిగా గట్టిగా. తెలుగు తెలుగు.
తెలుగులో వాడు.
తెలుగు పాట పాడరా అయ్యా.
ఎందుకు ఎందుకు భయం ఎందుకు భయం పడుతున్నావు? అయ్, ఆ, ఎందుకు భయం పడుతున్నావు? కుక్క గురించా? ఆ? ఆ. అరే వీళ్ళు వీళ్ళకి మాటలు రావు. ఆ? మీ- మీరు ఎందుకు వచ్చి వీళ్ళు వచ్చిర్రు అంటే ఒక మాట, మీరు ఇంటి దగ్గర నుంచి ఎందుకు వచ్చిర్రు? రావద్దు కదరా అట్లా. ఇప్పుడు నువ్వు వాళ్ళతో కూర్చొని ఎంజాయ్ చేయి.
నెక్స్ట్
నెక్స్ట్.
పాట కావాలా, కుక్క కావాలా? పాట కావాలా? సెవెన్ టేబుల్ రా.
సెవెన్ టేబుల్ ఇది ఎందుకు
పాట కావాలా, కుక్క కావాలా? ఆ?
ఏదైనా కూడా వాడు. జాతర వాడు.
ఏదైనా.
జాతర ఏదైనా వాడు. వాడరా, తీసుకురా. అరే కార్తీక్, కుక్కని తీసుకురా.
జల్దీ పాట పాడు.
పాట పాడితే వెళ్ళిపోవచ్చు.
జల్దీ, జల్దీ పాట
లేకపోతే కుక్క.
పాట పాడి వెళ్ళిపోవాలి ఇంటికి.
పెట్టిందంటే స్మార్ట్ రూటే.
ఓవర్ రూట్ రా.
గౌలిగూడ గన్షాటు పెట్టిండంటే
పాట పాడురా.
పద్యంలో ఉందిరా అది.
అరే గోలీ కూడా గన్ షాట్.
గౌలిగూడ వచ్చాడు పెట్టిందంటే
గన్షాట్ అంటున్నాడు.
చెప్పండి చెప్పండి. రా, గట్టిగా రా.
ఒక మాట ఉంటిస్తాం రా బేట గల్లీ మనతో.
స్టార్టింగ్ నుంచి.
మన తోటనంట మన కోట.
ఆవుల్ సాయ్. ఆ, ఇప్పుడు వాడు స్టార్టింగ్
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు. ఎందుకురా డిస్టర్బ్?
నుంచి.
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంలో తద్దల లీడర్, పోరీల కేజీ కేకల్.
ఆ. ఆ. ఆ, రైట్ వాడు. ఓవర్ మోడల్ ఇక్కడ మోడల్ రా. వన్ సెవెన్ టేబుల్ చెప్పురా మోడల్.
మోడల్.
కార్తీక్ లేకే జాओ. అరే శిఖరా.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు.
ఎయిట్ టేబుల్ చెప్పు. చెప్పు.
ఎయిట్ టేబుల్ టేబుల్ చెప్పు.
జల్దీ.
Eight one are eight, eight two are sixteen, eight eight three are twenty four.
జల్దీ క్యాల్కులేట్ చేసి.
Eight three are twenty four, eight four are thirty eight, eight thirty thirty two sorry.
ఆ, ఆ.
Eight five are forty.
అన్ని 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 అబద్ధాలు.
Eight six are forty. అది లెక్క పెట్టుకుంటాం మీకు అర్థం.
అయ్య, వెళ్ళిపోయారా ఉరికిపోయారా పోరలు. అయ్యా దొరికిందా.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అయ్యో నన్ను
ఇప్పుడు వీడు చూస్తున్నాడు.
ఏడు బుక్ అయిపోయిండు.
బక్రా బక్రా బక్రా.
ఒకడు ఉరికినాడు, ఈడు- ఈడు ఇక ఇట్లా రెడీ అయ్యాడు. నేను చూసాక అయిపోయాడు.
కుక్క.
ఆ ముగ్గురు ఉన్నాయి, ఒకటి ఒకటి కొట్టు.
నీకు ఇష్టమైన డిలీట్ చేసి కొడితే వెళ్ళిపోవచ్చు.
గట్టిగా కొట్టేయ్.
అయ్యో అయ్యో.
గట్టిగా రా, గట్టిగా రా. గట్టిగా గట్టిగా రా అంటే మెల్లగా కొడుతున్నావు.
చిగురు.
జిగురు ఇక్కడ
ఆయనతో ఒక డాన్స్, రొమాంటిక్ డాన్స్.
జల్దీ రా, పట్టు కొంచెం.
రొమాంటిక్ డాన్స్ ఆడమన్నా.
ఆ?
జిగురుతో డాన్స్ ఆడు.
జిగురుతో డాన్స్ ఆడు.
కాదు, బెల్ట్తో కొట్టుకోను నేను. కొడతా.
కాదు, ఆమెతోటి రొమాంటిక్ ఒక డాన్స్ వేయి.
నేను కొడతానా?
ప్రియతమా తెలుసునా నీదేనా?
ఏ ఏ చేయి చేయి.
అవన్నీ ఉండవు.
ఆ.
రైట్ రైట్ పాట పాడు. ఆ, పా- పాట తుమ్గా.
వాడు వాడు జిజ్జు వాడు.
అందరం పాడదాం, పాడదాం.
మళ్ళీ మళ్ళీ
అది కాదు. ఆగు. ప్రియతమా
తెలుసునా నా మనసు
తమ్ముడు అనదు అట్లా బాగా.
చిగురు పెదవి నడిగా.
పాట చేస్తుండు.
ఏం
నా పాట పెడుతుండు.
పాట వద్దు, స్ట్రైక్ పడుతుంది. పాడరు.
Right right three two one.
నా మనసు నీదేనని చెప్పు పాట. జిజ్జు
ఇంత కూడా సెన్స్ లేదు నీకు. చిన్న పొరలతో చేస్తావా డాన్స్?
చేపించిందండి.
మంచిగా అనిపించిందా? ఆ? రావద్దు రా. ఇంటి దగ్గర సరేనా? బాయ్ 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 రా.
ఎంతమంది వాళ్ళందరినీ తీసుకోవాలి రే.
అరే అందరు తీసుకొని వెళ్ళిపో. అరే వీడియో పెడతా చూడరా అరే. సరేనా? Bye.
A few moments later.
So guys చూడండి, ఆ, మా గల్లీ బయట ఎంతమంది వేడి చేస్తారో మీరు ఆడ చూడొచ్చు. ఆయ్. ఆ, ఇప్పుడు చూడు ఒక సెకండ్ ఎట్లా ఉరుకుతారు. కట్టప్ప ఇది పట్టుకో, ఎట్లా ఉరుకుతారు చూడు కాలు.
ఇట్లకే ఇట్లా ఈడనే ఉంటుంది. పోదా పోదా, ఇట్లా వెళ్ళిపో, ఇక్కడికి వెళ్ళిపో.
అందరు వచ్చి ఇక్కడ రోజు అన్న చెప్తా ఉంటాను. వన్ నెక్స్ట్ ఏమన్నా అరే వెళ్ళి పట్టుకో, పట్టుకో, వెళ్ళి, వెళ్ళి, దా, దా, వెళ్ళి. పట్టుకోరా. అరే ఓనొక్కరు పట్టురా, పక్క పట్టురా, పక్క పట్టుకో. అరే వద్దు, వంశీ వదిలే వదిలే వదిలే. అరే ఎంత మంచి జమ చూడకు.
రెండు సైకిల్.
అగో సైకిల్ ఉటకు వదిలేసిపోయి ఈడొకటి ఆడొకటి.
మోడల్
కొంచెం వెళ్ళిపోయారు చూడు అంత దూరం. ఆర్కేలా ఆగి చెప్తున్నా. అమ్మ దమ్మ వచ్చేసిందిరా. ఇక్కడ ఎంతమంది పోయారు చూడవు. సో.